హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము కార్తీక ఏకాదశి ఎప్పుడు వస్తుంది, కార్తీక శుద్ధ ఏకాదశి విశిష్టత గురించి మనం తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం పవిత్రమైన కార్తీక మాసానికి ఎంతో విశిష్టత ఉంది. ఈ మాసంలో అనేక పండుగలు, వ్రతాలు ఉంటాయి. ఈ మాసమంతా ప్రతి ఒక్కరూ ఎవరి స్థాయిలో వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో శివకేశవులకు ప్రత్యేక పూజలు చేస్తారు. ఇదే మాసంలో కార్తీక ఏకాదశి కూడా వస్తుంది. ఈ పవిత్రమైన రోజు విష్ణుమూర్తి యోగ నిద్ర నుంచి మేల్కొంటారని పురాణాల్లో చెప్పబడింది. ఈ నేపథ్యంలో కార్తీక ఏకాదశి విశిష్టత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అత్యంత మహిమాన్వితమైన కార్తీక మాసంలో ఆచరించే పుణ్య నదీ స్నానాలు, దీపారాధనలకు ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ కార్తీక మాసంలో శివకేశవులను అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. అందులోనూ ఆదిదేవుడైన పరమేశ్వరుడికి కార్తీక సోమవారాలు అత్యంత ప్రీతికరమని భక్తులు భావిస్తారు. అలాగే కార్తీక మాసంలో కార్తీక సోమవారాలతో పాటు ప్రతిరోజు శుభప్రదమైనదే. ఒక్కో రోజుకు ఒక్కో విశిష్టత ఉంది. కార్తీక పౌర్ణమి, కార్తీక ఏకాదశి, ద్వాదశి ఇలా ప్రతిరోజుకు ఒక విశిష్టత ఉంది. ముఖ్యంగా కార్తీక ఏకాదశిని పరమ విశిష్టమైనదిగా భావిస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజించి రాత్రి జాగరణ చేయడం అత్యంత విశిష్టమైనదిగా పండితులు చెబుతారు. ఆ మరుసటి రోజు ద్వాదశి గడియలు ఉండగానే శ్రీ మహావిష్ణు పూజ చేసి, పారణ చేసి వ్రతాన్ని ముగించాలి. కార్తీక ఏకాదశి మహత్యం గురించి స్వయంగా బ్రహ్మదేవుడు నారద మహర్షికి మధ్య జరిగిన సంభాషణ స్కందపురాణంలో కనిపిస్తుంది. పాపాలను హరించే కార్తీక ఏకాదశి ఆచరిస్తే 1000 అశ్వమేధయాగాలు, 100 రాజసూయ యాగాలు చేసిన పుణ్యం లభిస్తుందట. కార్తీక ఏకాదశి ఉపవాస వ్రతం చేయడం వల్ల కొండంత పత్తిని చిన్న నిప్పురవ్వ ఏ విధంగా అయితే కాల్చి బూడిద చేస్తుందో అదేవిధంగా ఒక జీవుడు చేసిన పాపాలను కాల్చివేస్తుందని చెప్తారు. అలాగే కార్తీక ఏకాదశి రోజు చేసిన చిన్న పుణ్యకార్యమైన అది హిమాలయ పర్వతానికి సమానమైన పుణ్య ఫలితం ఇస్తుందని నమ్మకం. ఈ కార్తీక ఏకాదశి వ్రతం చేసిన వారు సాధించలేనివి ఏవీ ఉండవని సాక్షాత్ బ్రహ్మదేవుడు వివరించాడంటే ఈ వ్రతం విశిష్టత అర్థం చేసుకోవచ్చు. కార్తీక ఏకాదశి రోజు ఉపవాసం నిష్టతో ఆచరించిన వారికి ధాన్యం, సంపదలు, ఉన్నత స్థాయితో పాటు పాప పరిహారం జరుగుతుందట. ఈ ఏకాదశి ఉపవాస వ్రతం చేసిన వారికి పుణ్యక్షేత్రాల దర్శనాలు, యజ్ఞయాగాలు, వేదం చదవడం, వినడం వల్ల కలిగిన పుణ్యానికంటే అనేక రెట్లు అధికంగా ఫలితం కలుగుతుందని బ్రహ్మదేవుడు నారద మహర్షితో అన్నారు.
ఈ కార్తీక ఏకాదశి వ్రతం రోజు అన్నదానం చేస్తే సూర్యగ్రహణం సమయంలో పవిత్ర గంగానదీ తీరాన కోటి మందికి అన్నదానం చేసినంత ఫలితం కలుగుతుందట. అలాగే కార్తీక ఏకాదశి రోజు వస్త్రదానం, పూలు, పండ్లు, దక్షిణతో పాటు తాంబూలం పండితులకు దానం ఇస్తే ఈ లోకంలోనే కాకుండా మరణం తర్వాత పరలోకంలో కూడా సర్వసుఖాలు లభిస్తాయట. ఇక కార్తీక శుద్ధ ఏకాదశి రోజు బ్రహ్మాది దేవతలు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, మునులు, మహర్షులు, యోగులు, సిద్ధులు తమ కీర్తనలు, భజనలు, నాట్యాలు, హారతులతో పాలసముద్రంలో శ్రీ మహావిష్ణువును నిద్రలేపుతారట. అందువల్ల ఈ కార్తీక ఏకాదశి లేదా ఉత్థాన ఏకాదశి రోజు ఎవరైతే శ్రీ మహావిష్ణువుకు హారతి ఇస్తారో వారికి అపమృత్యు దోషం భయం తొలగిపోతుందని పురాణోక్తి. కాబట్టి ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తికి హారతి ఇవ్వడం మర్చిపోకూడదు. ఒకవేళ కుదరకపోతే దేవాలయానికి వెళ్ళి అక్కడ శ్రీ విష్ణుమూర్తికి ఇచ్చే హారతిని కళ్ళారా చూసినా, హారతి కర్పూరం సమర్పించినా వారికి అపమృత్యు దోషం పరిహారం జరుగుతుందని విశ్వాసం. కార్తీక మాసంలో వచ్చే రెండు ఏకాదశి తిథులు చాలా విశిష్టమైనవి. అసలు ఏకాదశి అన్న దేవతే కార్తీక మాసంలో జన్మించిందని ఓ నమ్మకం. అందుకనే కార్తీక బహుళ ఏకాదశిని ఉత్పత్తి, ఉత్పన్న ఏకాదశి అంటారు. ఈ సందర్భంగా ఏకాదశి జన్మ వృత్తాంతం గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. అనగనగా మురాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను మహాబలవంతుడు. ఇంద్రాది దేవతలను సైతం ఓడించి త్రిమూర్తుల మీదకే కాలుదువ్వడం మొదలుపెట్టాడు మురాసురుడు. ఆ బ్రహ్మరాక్షసుని బారి నుంచి తనను కాపాడమంటూ ముల్లోకాలలోని దేవతలందరూ విష్ణుమూర్తిని ఆశ్రయించారు. దాంతో విష్ణుమూర్తి యుద్ధానికి సన్నద్ధుడై మురాసురునితో తలపడ్డాడు. ఇరువురికి మధ్య భీకరమైన సంగ్రామం మొదలైంది. వందల సంవత్సరాలుగా యుద్ధం జరుగుతున్నా ఎవరికీ స్పష్టమైన గెలుపు రాకుంది. ఈ లోపల విష్ణుమూర్తి యుద్ధంలో తనకు కలిగిన అలసటను తీర్చుకునేందుకు ఓ గుహలో విశ్రమించాడు. విష్ణుమూర్తి విశ్రాంతి తీసుకుంటున్న విషయం మురాసురునికి చేరింది. విష్ణువు నిద్రలో ఉండగానే అతడిని సంహరించాలనుకుని నిదానంగా ఆ గుహను చేరుకున్నాడు. కానీ విష్ణుమూర్తిది అంతా యోగనిద్ర కదా. ఎప్పుడైతే చెడు తలంపుతో ఆయన దగ్గరకు మురాసురుడు చేరుకున్నాడో వెంటనే విష్ణుమూర్తిలో నుంచి ఒక శక్తి ప్రభవించింది. ఆమెనే ఏకాదశి. కేవలం తన కంటి చూపుతోనే ఆ మురాసురుని భస్మం చేసింది ఏకాదశీదేవి. తన రక్షణ కోసం ప్రత్యక్షమైన ఏకాదశీ దేవతను చూసి విష్ణుమూర్తి చాలా ప్రసన్నుడయ్యాడు. నీకేం వరం కావాలో కోరుకోమంటూ అభయాన్ని ఒసగాడు. దానికి ఏకాదశి తాను ఒక ముఖ్యమైన తిథిగా నిలిచిపోవాలని, ఎవరైతే ఆ రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని ధ్యానిస్తారో వారి పాపాలన్నీ హరించుకుపోవాలని కోరుకుంది. ఆమె కోరికలకు విష్ణుమూర్తి తన అంగీకారాన్ని తెలపడంతో ఏకాదశికి విశిష్టత ఏర్పడింది. మురాసురుని సంహరించినందుకు విష్ణుమూర్తికి కూడా మురారి అన్న పేరు సార్థకమయ్యింది.
ఏకాదశి నాడు ఉపవాసం ఉండాలనుకునేవారు ఆ తిథి మొదలైనప్పటి నుంచి ఏకాదశి గడియలు ముగిసే వరకు ఎలాంటి పక్వాహారము తీసుకోకుండా ఉంటారు. మరి కొందరైతే కేవలం నీటితో మాత్రమే గడుపుతారు. ఉపవాసం వల్ల మన ఆరోగ్యానికి ఎంత మేలు జరుగుతుందో తరచూ ప్రకృతి వైద్యులు చెబుతూనే ఉంటారు. వారానికి ఓసారి ఉపవాసం ఉంటే మంచిదని, అదే కుదరకపోతే 15 రోజులకు ఒకసారైనా ఉపవాసం ఉంటే శరీరం దృఢంగా ఉంటుందని చెప్తారు. తనని తాను స్వస్థత పరుచుకునేందుకు శరీరానికి మనం ఇచ్చే అవకాశమే ఉపవాసం. ఇక అమావాస్య పౌర్ణమి తిథులు దగ్గర పడుతున్న కొద్దీ జ్యోతిష్శాస్త్రరీత్యా చంద్రుని ప్రభావం మానవుల మనస్సు, శరీరాల మీద అధికంగా ఉంటుంది. ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ద్వాదశి నాడు స్వల్పంగానే ఆహారాన్ని తీసుకోవడం వల్ల అమావాస్య పౌర్ణమి నాటికి శరీరం దృఢంగా, మనసు తేలికగా ఉంటాయి. ఆషాఢశుద్ధ ఏకాదశి రోజున శయనించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున యోగనిద్ర నుండి మేల్కొనే రోజు. తొలి ఏకాదశిగా పేరుగాంచిన ఆషాఢశుద్ధ ఏకాదశి రోజున యోగనిద్రలోకి వెళ్లే మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజునే మేల్కొంటారు. ఈ ఏకాదశినే ఉత్థాన ఏకాదశి అంటారు. దీనినే హరిబోధిని ఏకాదశి, దేవప్రబోధిని అని కూడా పిలుస్తారు. చాతుర్మాస వ్రతం ప్రారంభించిన తొలి ఏకాదశి కార్తీక శుద్ధ ఏకాదశితో ముగుస్తుంది. భీష్మ పితామహుడు మహాభారత యుద్ధంలో ఈ ఏకాదశి రోజునే అస్త్రసన్యాసం చేసి అంపశయ్య మీద శయనించాడు. యాజ్ఞవల్క్య మహర్షి ఈ రోజునే జన్మించాడు. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున బ్రహ్మాది దేవతలు, కిన్నెరులు, కింపురుషులు, మహర్షులు, యోగులు, సిద్ధులు మొదలైన వారు విష్ణులోకం చేరుకుని కీర్తనలతో, భజనలతో, కర్పూర హారతులతో శ్రీ మహావిష్ణువుని మేల్కొలుపుతారు. విష్ణువుకి హారతి ఇవ్వడం వల్ల అకాల మృత్యు దోషం తొలగిపోతుంది. విష్ణుమూర్తికి హారతి ఇవ్వడం కుదరని పక్షంలో దేవాలయానికి వెళ్ళి స్వామివారికి ఇచ్చే హారతిని చూడండి. స్వామికి హారత కర్పూరం సమర్పించండి. బ్రహ్మదేవుడికి నారద మహర్షికి మధ్య జరిగిన ఏకాదశి మహత్యాన్ని గురించిన విశేషాలు స్కాంద పురాణంలో వివరించబడింది. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని పూజించి రాత్రి జాగరణ చేసి ద్వాదశ గడియలు ఉండగానే శ్రీ మహావిష్ణు పూజ చేసి భోజనం చేసి వ్రతాన్ని ముగించాలి. వస్త్రం, పళ్ళు, దక్షిణ తాంబూలాన్ని పండితులకు దానం చేయడం వల్ల ఈ లోకంలోనే కాకుండా మరణం తర్వాత కూడా స్వర్గసుఖాలు పొందుతారు. ఏకాదశి వ్రతం చేసిన వారు ఒకరికి అన్నదానం చేయడం వలన సూర్యగ్రహణ సమయంలో పవిత్ర గంగానదీ తీరాన కోటి మందికి అన్నదానం చేసినంత ఫలితం లభిస్తుంది. ఏకాదశి రోజున ఉపవసించే వారికి సర్వపాపాలు తొలగిపోతాయి. 1000 అశ్వమేధ యాగాలు, 100 రాజసూయ యాగాలు చేసిన పుణ్యఫలం లభిస్తుంది. జీవుడు వేల జన్మాలలో చేసిన పాపాలను కాల్చేస్తుంది. ఏకాదశి రోజున ఉపవాసం చేసి ఒక చిన్న మంచి పని చేసినా అది సుమేరు పర్వతానికి సమానమైన పుణ్యఫలం ఇస్తుంది. ఏకాదశి రోజున ఉపవాసం ఉన్న వారికి ధాన్యం, సంపదలు, ఉన్నత స్థానం కలగడంతో పాటు సర్వ పాప పరిహారం కలుగుతుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు, యజ్ఞాలు, యాగాలు, వేదం చదవడం వలన కలిగిన పుణ్యానికి కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది అని బ్రహ్మదేవుడు నారద మహర్షికి తెలిపాడు.
ఫ్రెండ్స్, విన్నారు కదా కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి యొక్క విశిష్టతను గురించి. మీరు కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీస్సులు పొందుతారని మేము ఆశిస్తున్నాము. Thank you, friends.